సంగారెడ్డి పట్టణంలో నూతనంగా ప్రారంభించిన శ్లోకా శ్రీవాణి స్కూల్ యాజమాన్యం మీడియా సమావేశం నిర్వహించారు. సంగారెడ్డిలోని శ్లోకా శ్రీవాణి స్కూల్పై సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు ఆరోపణలను తీవ్రంగా ఖండించిన యాజమాన్యం. ఈ సందర్భంగా శ్రీవాణి పాఠశాల ప్రిన్సిపల్ హసన్ మాట్లాడుతూ స్థానిక కృష్ణవేణి పాఠశాల యాజమాన్యం తమ పాఠశాలపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. తమ పాఠశాలకు 2028 వరకు అన్ని రకాల అనుమతులు తీసుకున్నామని అన్నారు. ఈ మీడియా సమావేశంలో కల్పనారెడ్డి, గీతారెడ్డి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సంగారెడ్డిలోని పేరెంట్స్ అందరికీ మరియు నన్ను అభిమానించే మిత్రులకి, సోదరీమణులకి, నన్ను ఎంతో ఆదరించే వాళ్ళందరికీ కూడా అనేక నమస్కారాలతోటి ఈరోజు మీ ముందుకు ఒక అంశాన్ని తీసుకొని వస్తున్నాను. అది ఏమంటే, కొంతమంది నేను పక్కకు వెళ్ళి ఒక స్కూలు నా టీచర్లతో కలిసి స్కూలు పెడితే ఆ స్కూల్ మీద చెడు ప్రచారం చేస్తున్నారు. తప్పుడు విషయాన్ని అందరూ స్టేటస్లో పెట్టడము, కొన్ని కొన్ని గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది, చేస్తున్నారు. అయితే దాని గురించి కూడా మీడియా మిత్రులు DO గారిని సంప్రదించగా DO గారు కూడా ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. తర్వాత ఆ స్కూలు మేము యాక్చువల్గా శ్లోకా the school అనేది మా స్కూలే కాదు, మాది ఓన్లీ శ్లోకా అనే సిస్టమ్ మేము ఫాలో అవుతున్నాము. తర్వాత ప్రతి ఈ ఊర్లో చాలా స్కూల్స్ కొంతమంది లీడ్స్ ప్రోగ్రామ్ ఫాలో అవుతున్నారు, కొంతమంది బైజూస్ ప్రోగ్రామ్ ఫాలో అవుతున్నారు, కొంతమంది ఇంకా రకరకాలైన ఈ సిస్టమ్ అకాడమిక్ సిస్టమ్లు ఫాలో అవుతున్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ సిస్టాన్ని వాళ్ళ స్కూల్ నేమ్ ముందు పెట్టుకోవడం జరుగుతుంది. అలానే మేము కూడా పెట్టుకోవడం జరిగింది స్కూలు శ్లోకాస్ శ్రీవాణి హై స్కూల్ అని. మాకు శ్రీవాణి హై స్కూల్కి రికగ్నేషన్లు ఉన్నాయని మేము ఆల్రెడీ DO గారికి మా కరస్పాండెంటు మేడం కల్పనా మేడము మా చెల్లెలు ఇవ్వడం జరిగింది. అయినా దానిపైన పదే పదే స్టేటస్లో పెట్టడము, పదే పదే మమ్మల్ని మా మీద బురద జల్లే ప్రయత్నము ఈ కృష్ణవేణి స్కూల్ వాళ్ళు మరియు కొన్ని స్కూలు మేనేజ్మెంట్ వాళ్ళు, కొంత పెద్ద సొసైటీలో చాలా పెద్దవాళ్ళు అనుకుంటున్న వాళ్ళు కూడా చాలా చీప్గా బిహేవ్ చేసి కొన్ని గ్రూపుల్లోకి మెసేజ్ పంపించడం చేస్తున్నారు. వాళ్ళు పెద్దవాళ్ళుగానే ఉండాలి, వాళ్ళు చాలా మంచిగా ఉండాలని ఆ మనసా వాచ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. వాళ్ళు ఇంకా చిన్నవాళ్ళు కావద్దు, ఇంకా ఉన్నతమైన పదవులు రావాలి, వాళ్లకు ఉన్నతమైన ఎన్నో పర్వతాలు ఎక్కాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరు మా మీద ఎందుకు మీకు అందరికీ ఇంత కోపమో మాకు అర్థం కావడం లేదు, అలా చేయకండి. ఈరోజు నేను కొన్ని అంశాలు కృష్ణవేణి స్కూల్ మీద మీకు తీసుకొచ్చి మీ ముందు పెడుతున్నాను. మీరందరూ ఎవరు తప్పుడు పనులు చేస్తారు, ఏ మేనేజ్మెంట్ తప్పుడు చేస్తుంది అనేది మీకు తెలియాలి. కాబట్టి నేను ఎవరి గురించి వేరే స్కూళ్ళ గురించి మాట్లాడడం లేదు, ఒక కృష్ణవేణి స్కూల్ గురించి చెప్పబోతున్నాను. ఇంకా చాలా మంది చాలా రకాలుగా చేస్తున్నారు. నాకు high school recognition Srivani high school 2028 వరకు ఉంది. అట్లనే ప్రీ ప్రైమరీ టు 7th వరకు 2028 వరకు ఉంది. మీరు మీడియా మిత్రులు మీరు వీటన్నిటిని కూడా చూడవచ్చు. అలాగనే ఈ మధ్యనే ఒక హైదరాబాద్లోని పిడికిల్ పేపర్లో మీరు అందరూ చూడండి ఏమని రాసినారో మీరే గమనించాలి. పిడికిల్ పేపర్లో ఏమని రాసిర్రు. అయినా నేను ఇది ఈయన దగ్గర నేను 18 years work చేశాను. అయినా నేను ఇతని గురించి, మా చైర్మన్ గారి గురించి అలా చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నా. అయినా నన్ను వెంటాడుతూ నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి నేను చెప్పక తప్పడం లేదు. నాకేమి కోపం లేదు వీళ్ళ మీద, ఎవరి మీద. కానీ నా స్కూల్లో 500 పైన స్ట్రెంత్ అయిందని, రోజు బాగా అడ్మిషన్లు వస్తున్నాయని చాలా స్కూల్ వాళ్ళు బాధతోటి నా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మీ అందరికీ దండం పెట్టి చెప్తున్నా, నా జోలికి రాకండి. నేనేమి మీకు శత్రువుని కాదు, నేను కూడా ఒక మనిషినే. నన్ను ఎందుకు ఇబ్బంది పెడతారు? నాతో పాటు ఉన్న నా చెల్లెళ్ళు గీతారెడ్డి, కల్పనారెడ్డి అని వీళ్ళు కూడా నాతో పాటు కొద్దిగా డబ్బులు పెట్టి ఈ స్కూల్ను పెట్టడం జరిగింది. వీళ్ళందరినీ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ప్రచారం చేయాలని నేను కోరుకుంటున్నా. తర్వాత కృష్ణవేణి వాళ్ళది ఒకటి చూపించాను ఇప్పుడు. రెండవది, ఇక్కడ ఒక ప్లేస్లో ఇక్కడే దగ్గరలో బీరంగూడ అని ఒక కృష్ణవేణి స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో ఒక విద్యార్థి పాస్ కాకపోయినా వాళ్ళు పాస్ అయినట్టు చూపించారు. నా దగ్గర 2 హాల్ టికెట్లు ఉన్నాయి. తర్వాత వాళ్ళ యొక్క బ్రోచర్ ఉంది, తర్వాత వాళ్ళ యొక్క ఫెయిల్ అయిన మెమో ఉంది. ఇలా చేసే తప్పుడు పనులన్నీ ఆ బ్రోచర్ పైన అక్కడ మన చైర్మన్ గారి ఫోటో కూడా ఉంది. మీకు మీడియా మిత్రులకు ఈరోజు నేను మీకు ఇవి కూడా ఇస్తున్నాను. మీరు అందరూ గమనించి సహృదయంతో ఎవరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, మీరు కూడా ఈరోజు నా ముందే కనుక్కున్నారు కాబట్టి తప్పుడు ప్రచారాలు ఎవరు చేస్తున్నారో మీరు నిగ్గు తేల్చవలసిందిగా కోరుకుంటున్నాను. తర్వాత మాస్టర్ మైండ్ స్కూల్స్ బస్సులు, తర్వాత కృష్ణవేణి వాళ్ళు కూడా ఒక మాస్టర్ మైండ్ స్కూల్ బస్సు నడుపుతున్నారు. ఆ బస్సు ఆ రూట్లకు నడుపుతున్నారు. అది నా పేరు మీదనే ఉంది. కానీ కృష్ణవేణి స్కూల్ కోసము మాస్టర్ మైండ్ స్కూల్ బస్సు నడుపుతున్నారు. యాక్చువల్గా ఇది ఆర్టీఓ గారి యాక్ట్ ప్రకారం ఆలోచిస్తే స్కూల్ పేరు ఒకటి, బస్సు ఒకరి పేరు మీద అంటే విద్యార్థులు ఒక స్కూల్ వాళ్ళు, బస్సు ఏమో ఇంకొక స్కూల్ వాళ్ళది నడపడం అనేది అది ఎంతవరకు సమంజసము? అయినా మేము ఏం అనకున్నా ఇలాంటివన్నీ పట్టించుకోకున్నా కానీ వాళ్ళు మా మీద ఎక్కువ బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మేము వెళ్ళి గ్రూపుల్లో పెట్టిన వాళ్ళందరి మీద ఈరోజు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేస్తాము. అది వాళ్ళు విచారిస్తారు, సరైన వాళ్ళకు యొక్క సరైన శిక్ష పడుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇలాగ తప్పుడు ప్రచారాలు చేయడము, మమ్మల్ని బెంబేలు పెట్టి ఇచ్చడము, అది చేయడము, ఇది చేయడము, మా దగ్గర జాయిన్ అయిన వాళ్ళను చాలా ఇబ్బందికి గురి చేయడము ఇలా చేస్తున్నారు. ఇంకా ఓపెన్గానే కృష్ణవేణి స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళు మీరు ఈ శ్రీవాణి హై స్కూల్లో జాయిన్ అయితే మీకు టీసీలు ఇవ్వము అని కూడా చెప్తున్నారు బహిరంగంగా. టీసీలు ఎందుకు ఇవ్వరు? ఫీజు బ్యాలెన్స్ ఉంటే ఇవ్వకండి, ఫీజు మొత్తం కట్టిన వాళ్ళకి ఇవ్వాలి, చదివినారు కాబట్టి అట్లా వాళ్ళ ఇష్టం అది. అలా ఇవ్వమని చెప్పడం అనేది కూడా ఎంతవరకు కరెక్టు? తర్వాత 2017లో మన కృష్ణవేణి స్కూల్ నేను కూడా అక్కడ ప్రిన్సిపాల్గా వర్క్ చేసేటప్పుడే మేనేజ్మెంట్ వాళ్ళు రెన్యువల్ చేయడం జరిగింది. ఇదే రాజు సార్ ఆధ్వర్యంలో, చైర్మన్ రాజు సార్ ఆధ్వర్యంలో దాన్ని రెన్యువల్ చేయడం జరిగింది. దానికి లీజ్ డీడ్ లేకపోతే మార్పింగ్ చేసి ఆనాడు బాలరాజ్ అనే వ్యక్తి దాన్ని DO గారికి సబ్మిట్ చేసి తప్పుడు పత్రాలతోటి దాన్ని రెన్యువల్ చేయడం జరిగింది. మీరు ఆ ఫైల్ కావాలంటే ఆర్జేడీలో కానీ లేకపోతే డిఓలో కానీ తీసుకోండి. వాళ్ళు కూడా ఇవ్వకపోతే నా దగ్గర ఉంది కాబట్టి మీకు ఆధారాలతో సహా నేను చెప్తున్నాను. ఇట్లాంటి తప్పుడు పత్రాలు ఇచ్చి రెన్యువల్ చేయడము, రికగ్నేషన్ తెచ్చుకోవడము వాళ్ళకే చెందుతా తప్ప నా మీద వాళ్ళు అనవసరమైన దుష్ప్రచారం చేయడము, నా మీద ఏదో పగ సాధించాలనుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఏమన్నా ఉంటే మీరందరూ మంచి ఎడ్యుకేషన్ ఇవ్వండి, బాగా చదువు చెప్పండి, పేరెంట్స్ని ఆకట్టుకోండి, అలాగే చేయండి. కానీ నా మీద అలా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి కూడా ఏంటంటే, నేను మా చైర్మన్ గారి దగ్గర నుండి 18 years work చేసి ఆయన దగ్గర నేను 18 సంవత్సరాలు ఆయన ఇచ్చే జీతంతో అన్నం తిన్నా కాబట్టి ఆ యొక్క రుణాన్ని నేను ఆయన మీద ఎలాంటి చెడుగా ప్రయత్నం చేయొద్దనే ఎంతో ఓపిక పడితే ఆయన ఈరోజు నన్ను ప్రతి అనుక్షణం నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఎలాగా ఈ ఊర్లోనే మేము డబ్బులు ఉండి లేక 10 మందిని కలిసి మాస్టర్ మైండ్ స్కూలు ఇట్లా బైపాస్లో పెడితే ఆ రోజు ఒక రూల్ మాట్లాడుకున్నాం. ఏమని, ఆ స్కూల్కి 3 కిలోమీటర్స్ లోపల స్కూల్ పెట్టము, బ్రాంచెస్ రూల్స్ ఏంది అనేది ఆ రోజు డిజైన్ చేసి మళ్ళా ఆయనే అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మేడం గారితో కలిసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర 1 కిలోమీటర్ లోపలే స్కూల్ పెట్టి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి నన్ను బయటికి పోయేట్టుగా చేసి నాకు 10 స్కూళ్ళలో పార్ట్నర్షిప్ ఉంటే ఓన్లీ పెట్టిన డబ్బులే తీసుకొని నేను బయటకు వచ్చినా కానీ ఎక్కువ డబ్బులు తీసుకోలేదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ప్రజలు ప్లస్ పేరెంట్స్ అందరూ కూడా నన్ను ఎంతో ఆదరిస్తున్నారు. ఈ విషయాన్ని చాలా సూక్ష్మంగా గమనించి ఎవరు తప్పుడు పనులు చేస్తున్నారనేది మీడియా మిత్రుల ముందు నేను ఫోటోలతో సహా ముందు పెట్టడం జరిగింది. ఇది గమనించి సరైన నిర్ణయం తీసుకోండి. ఇప్పటికీ నా దగ్గర 500 పైన 500+ అడ్మిషన్స్ అయినాయి. ఈ యొక్క ఫ్లో చూసి నా మీద ఈర్ష్యతోటి చెడు ప్రచారాలు చేస్తున్నారు. కానీ ఇంకా ఏంటంటే నేను ఈ స్కూల్ని ఇప్పుడు కాదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో చెప్పాలి, the best school in Sangareddy అని చేస్తానని మీ అందరికీ ప్రామిస్ చేస్తున్నాను. దయచేసి నా మీద ఎలాంటి పగ సాధింపులు చేయొద్దు. అందరికీ కోరుకుంటున్నా. ఆయన ఇంకొక ఆయన పెద్ద మనిషి ఉన్నాడు, పెద్ద మనిషి పెద్ద మనిషి మాదిరి ఉండాలి, చిన్నపోవద్దు, ఆయన హైట్ తగ్గించుకోవద్దని నేను కోరుకుంటున్నాను. కాబట్టి దయచేసి మీరందరూ నన్ను పేరెంట్స్ వీళ్ళందరూ నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో మీరు ఇంతగా అభిమానించి నాకు ఇన్ని అడ్మిషన్లు ఇచ్చిన పేరెంట్స్ అందరికీ ఒక్కొక్కరికి మీ అందరికీ తల వంచి మీకు పాదాభివందనం చేస్తున్నాను, మీ అందరికీ నమస్కారం చేస్తున్నాను. దయచేసి మా మీద ఎలాంటివి చేయొద్దని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.